ఎందుకు మనం అందరూ ఇక్కడికి వచ్చినామంటే సిరిమిలమ్మ గారు సోమవారం రోజు నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మన పలమనేరులో ఒక మహా సముద్రాన్ని చూడబోతా ఉన్నారు సిలమ్మ గారు మనకి కాబోయే సీఎం ఆ తల్లి మన పలమనేరు పట్టణానికి రాబోతున్నారు బస్టాండ్ దగ్గర ఆర్టీసీ బస్టాండ్ సరస్వతి క్యాబ్ దగ్గర ఆ భగవంతుడు ఎవరికి చిక్కినటువంటి పర్మిషను ఆ దేవుడు మనకి మంచి పర్మిషన్ ఉంది చూసే ప్రతి ఒక్కరు ఈ రోజు నాకు ఒక వంద మంది చెప్పినారు అన్నా ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా ఏమప్ప నిజమా ఇది అబద్ధమా ఎందుకు ఎందుకంటా ఉన్నారు ఎక్కడ చూడు కాంగ్రెస్ i you

కాస్టిట్యూన్సీలో ఉండే సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఒక్కొక్క మండలం నుండి కనీసం నూట యాభై నుండి రెండు వందల మంది ఐదు మండలాలు పలమనేరు మండలము గంగవరం మండలము పంచాని మండలము వైరులపల్లి మండలము ఈకోట మండలము ఈ విధంగా ఐదు మండలాల ప్రజలందరూ ఐదు మండలాలు నాయకులు సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఈ రోజు ఇక్కడ విచ్చేసినారు ఈరోజు ఎందుకు మనమందరూ ఇక్కడికి వచ్చినామంటే సిరిమిలమ్మ గారు సోమవారం రోజు నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మన పరమనేరులో ఒక మహా సముద్రాన్ని చూడబోతా ఉన్నారు ఈరోజు సిరిమిలమ్మ గారి మీటింగు సక్సెస్ కాకడదని ఎన్నో శక్తులు పెద్ద పెద్ద మహానుభావులంతా ఎక్కడెక్కడికో ఫోన్లు చేసి కొన్ని అవాంతరాలు కూడా అచ్చరగడదు ఇచ్చరికడదు అనేది వైభవాల చూసినాం నిజంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో అడ్డుకోవాలనేది ఆరంభమైందంటే ఇది మన సక్సెస్ ఎప్పుడో ఆరంభమైపోయింది చాలా సంతోషం వేస్తూ ఉంది ఈరోజు ఐదు మండలాల సీనియర్ నాయకులు అందరూ పలం వచ్చి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈరోజు ఇంత దూరం వచ్చిన నేను శిరస్సు వహించి శిరస్సు వంచి నేను పాదాభివందనం తెలుపుకుంటూ ఉన్నాను రేపులా మన్నాడు జరగబోయే సోమవారం రోజు సిరిమిలమ్మ గారు మనకి కాబోయే సీఎం ఆ తల్లి మన పలమనేరు పట్టణానికి రాబోతున్నారు బస్ స్టాండ్ దగ్గర ఆర్టీసీ బస్ స్టాండ్ సరస్వతి క్యాంప్ దగ్గర ఆ భగవంతుడు ఎవ్వరికి చిక్కినటువంటి పర్మిషన్ ఆ దేవుడు మనకి మంచి పర్మిషన్ ఇచ్చినాడు కష్టపడి పనిచేసే వాళ్ళకి ఇల్లీగల్ గా కాకుండా లీగల్ గా కష్టపడే వాళ్ళకి మన ఆర్టీఓ ఆఫీసర్ గారు కానీ మన ఆఫీసర్లు కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి ఒక్కరూ అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు మన కానీ ఆర్డీ ఆఫీసు కానీ అంతా ఒక అని కానీ లేదు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటే చాలా సంతోషమేసింది అన్ని పర్మిషన్లు చిక్కింది ఈ రోజు పలమనేరు భవిష్యత్తు కోసం ప్రతి మహిళ ప్రతి యువకుడు అమ్మ తాత అందరూ సోమవారం రోజు నాలుగు గంటలకల్లా కల్లా మనము ఆర్టీసీ స్టాండ్ దగ్గర పలమనేరు ఆర్టీసీ స్టాండ్ దగ్గర నాలుగు గంటల కల్లా స్వచ్ఛందంగా డబ్బులు లేకుండా ఏ మందు బే లేకుండా బిర్యానీ ప్యాకెట్లు పంచకుండా తప్పకుండా ఏముందో అందరూ స్వచ్ఛందంగా మధ్యాహ్నం భోజనం తిని స్వచ్ఛందంగా బస్సులు ఎక్కి స్వచ్ఛందంగా వాళ్ళు వాళ్ళ ఆ వాహనాల్లో వాళ్ళు స్వచ్ఛందంగా బలం నడుచుకుంటారు అడుగు పెడుతున్నారు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ ఆ తల్లిని ఆశీర్వదించడానికి నుండి ఈ కళ్ళలో ఇంకిపోయినాయి సీనియర్ మోస్ట్ లీడర్లు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్క మహానుభావులు ఈ రోజు గురించి వెయిట్ చేస్తా ఉన్నారు రానే వచ్చింది పది సంవత్సరాల నుండి రెండు ప్రభుత్వాల్ని చూసినాం రెండు నాయకులను ఎందుకున్నాం ఈ ఇద్దరు నాయకులు పలమనేరు చేసింది ఏమీ లేదు వాగ్దానాలు ఇచ్చినారు ఏ వాగ్దానాన్ని నిర్వర్తించలేదు ఈరోజు సిరిమలమ్మ రాకతో పలమనేరు పట్టడం ఒక సముద్రం అయిపోతా ఉంది తప్పకుండా అది సంఖ్య ఐదు వేల పదివేల ఇరవై వేల ముప్పై వేల నలభై వేల యాభై వేల మంది అనేది ఆ భగవంతుడు కృపా దయ డబ్బు లేకుండా స్వచ్ఛందంగా ప్రతి ఒక్క మనిషి కదిలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా పదం అమ్మకి తాతకి బిడ్డకి చిల్లికి అక్కమ్మకి ప్రతి ఒక్క మహిళకి నేను విన్నవిచ్చి కోరుకుంటా ఉండేది దయచేసి ఒక్కసారి మన సినిమల మా సభకి స్వచ్ఛందంగా రాండి అదే మన గెలుపు కాంగ్రెస్ గెలుపు ఇంతటితో నా ప్రసంగాన్ని క్లుప్తంగా ముగించుకుంటూ ఆల్రెడీ పలమనేరు మేనిఫెస్టో నేను రిలీజ్ చేసినాను పలమనేరులో ఏ సమస్యలు అయితే నీటి సమస్యల నుండి రైతులు ఎదుర్కొన్న సమస్యల నుండి అన్ని సమస్యల్ని దృష్టిలోకి తీసుకొని నేను పలం నేరు మేనిఫెస్టో రిలీజ్ చేసినాను అన్ని ఛానల్లో చూడండి అదేవిధంగా ఎంతో మంది ఈరోజు అదే మేనిఫెస్టోలో మా గురించి చేయలేదే మా గురించి చెప్పలేదే మామల్ని మమ్మల్ని ఎందుకు మీరు మర్చిపోయినారని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే మేనిఫెస్టో టూ కూడా నేను రిలీజ్ చేస్తాను ప్రతి ఒక్క వాగ్దానం ఏదైతే ఈ పదవి నేరకి మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకుంటాం మా నాయకులు ఇక్కడున్న సీనియర్ మోస్ట్ నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం సిపిఐ సిపిఎం బీసీకే పార్టీ ప్రతి ఒక్క అందరూ పార్టీలు కలుస్తా ఉన్నాం కలిసినాం కలగలిపి అందరూ కష్టపడి ఈ రోజు పలమనే గొప్పగా అభివృద్ధి చేసుకుంటాం అన్ని పార్టీలలో కలిసి కాబట్టి తప్పకుండా ఈరోజు ఎమ్మెల్యే దగ్గర సార్ మా గురించి ఎందుకు సార్ పట్టించుకోలేదు మీరు మేనిఫెస్టో మా గురించి పెట్టండి సార్ ఉన్నారంటే ఆల్రెడీ గెలుపు ఇది కదా ఆల్రెడీ కదా కాంగ్రెస్ పార్టీ కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ఇది నియోజకవర్గం అత్యధిక తప్పకుండా ఈ పండుగ వాతావరణం ప్రతిరోజు రంజాన్ పోయింది అనుకోకండి ప్రతిరోజు మనకు రంజాన్ ఉంది ఉగాది పోయింది చదుకోకండి ప్రతిరోజు మనకు ఉగాది ఉంది ఇక ప్రతి ఆడబిడ్డ నీళ్ళు లేకుండా ఈ కష్టం అనేది తెలియకుండా కష్టపడి పనిచేస్తాం కష్టం అనేది తెలియకుండా అభివృద్ధి చేస్తాం తప్పకుండా అందరికీ మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ లీడర్లందరూ సీనియర్ మోస్ట్ లీడర్లందరికీ ఇక్కడ రాకుండా ఛానల్లో చూస్తూ ఉన్నారు చాలా మంది అన్న ఇళ్లలో ఉండి చూసే ప్రతి ఒక్కరూ ఈ రోజు నాకు ఒక వంద మంది చెప్పినారు అన్నా ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా ఏమప్ప నిజమా ఇది అబద్ధమా ఎందుకు ఎందుకంటా ఉన్నారు ఊరు ఎక్కడ చూడు కాంగ్రెస్ నల్లగుట్ల పల్లె శివశంకరే స్టేట్ మొత్తం ఏడమైన ఇంత గొప్ప స్థాయికి వచ్చినామంటే దానికి ప్రధానమైన కార్కులు ఉన్నారు సీనియర్ పోస్ట్ లీడర్లు ఎవరైతే ఆ కాలం ఇంకా కష్టపడి పని చేసిన ఎంతో మంది మహానుభావులు అయితే అన్నిట్లకి మించి మీడియా మిత్రులు మీడియా మిత్రులు ఈ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా చేస్తా ఉన్నారు ఈ రోజు కొత్తగా వచ్చినాడబా మీ దగ్గర ఎందుకు పోయాలి మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అనుకోలేదు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆహ్వానించి ప్రోత్సహిస్తా ఉన్నారంటే ఇది ఏ జన్మంలో ఏ ఏ రుణం ఇచ్చి తీర్చుకోవాలి నేను ఏ జన్మంలో ఏ రుణమో తెలియదు ఇంత మందిని సంపాదించుకున్నాను ఇంతమందికి రుణపడిపోయినాను తప్పకుండా ఈ యాభై ఐదు వేల మంది ప్రజల రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా మాటిస్తూ